ఫ్రెండ్స్, ఈ అమ్మాయి ఈమెని హగ్ చేసుకున్నట్టు చేసుకొని తన వీపు బాగానే లిప్స్టిక్తో రాస్తూ ఉంటుంది. అది చూసిన అబ్బాయి ఏదో మాట్లాడిపోతూ ఉంటాడు. అతన్ని మాట్లాడొద్దని ఆపేస్తుంది. నేను మళ్ళీ చెప్తానులే అని సైగలు చేస్తుంది. ఇతను కూడా సైలెంట్ అయిపోతాడు. ఇక ఈ అమ్మాయి ఏమీ తెలియనట్టు సరే నువ్వు ఇక వెళ్ళు, తొందరగా వచ్చేసేయాలి సాయంకాలం అని చెప్తుంది. అందుకే అమ్మాయి సరే అని చెప్పేసి బ్యాక్ సైడ్ తిరగగానే ఇతన్ని చూసి షాక్ అవుతుంది. నువ్వేంటి ఎప్పుడొచ్చావని అడుగుతూ సరే నేనైతే ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళేసి వస్తాను, సాయంత్రానికి త్వరగా వచ్చేస్తానని చెప్తుంది. ఇతను కూడా త్వరగా వచ్చేసే సాయంత్రం అని చెప్పి బాయ్ చెప్తాడు. ఇక ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోగానే వదిన నువ్వేంటి నా గర్ల్ ఫ్రెండ్తో ఆ విధంగా ప్రవర్తించవని క్వశ్చన్ చేస్తాడు. ఇక ఈమె కూడా చెప్తుంది, నేను ఇదంతా తెలియక చేయలేదు, కావాలనే తెలిసి మరీ చేశాను అని చెప్తుంది. కావాలనే చేశాను అంటూ మీరు తమాషా చేయలేదు అంటున్నారు. నా గర్ల్ ఫ్రెండ్ ఇప్పుడు ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది, అక్కడ వాళ్ళందరూ తన్ని చూసి హేళన చేస్తారని తను అడుగుతాడు. ఇందులో అసలు హేళన చేయాల్సిన విషయమే లేదు. నేను ఒక విషయం చెప్తాను, కొన్ని రోజుల్లో మీ ఇద్దరికి పెళ్లి కాబోతుంది. అసలు తను నిన్ను మాత్రమే ప్రేమిస్తుందన్న గ్యారెంటీ ఏంటి అని అడుగుతుంది. నెక్స్ట్ పార్ట్ కోసం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.